నమస్కారం. జై శ్రీ విఘ్నేశ్వర గురుదక్షిణామూర్తి. రాజశేఖర్ వేద జ్యోతిషంకి స్వాగతం. ఈరోజు మనం వృషభ రాశి యొక్క మాస ఫలితాలు మార్చి నెల 2024 ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. నేను ఈ వీడియోలో వృషభ రాశికి ఈ మార్చి నెల ఏ విధంగా ఉండబోతుంది, ఏ రంగాల వారికి ఏ విధంగా ఉండబోతుంది, ప్రతికూల తేదీలు ఏంటి, అదేవిధంగా ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, స్త్రీలకు ఏ విధంగా ఉండబోతుంది, అన్ని విషయాలు కూడా నేను తెలియజేస్తాను. వీడియో కనుక పూర్తిగా చూడండి. మొట్టమొదటిసారి మన ఛానల్ చూసేటటువంటి వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏదైనా కంటెంట్ కావాలనుకుంటే కింద కమెంట్ రూపంలో తెలియజేయండి, వాటికి కూడా నేను సమాధానం ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. ఇక్కడ వృషభ రాశికి ఈ నెల చాలా మంచి అనుకూలతలు అవి కనబడుతూ ఉన్నాయి. మొదటి 5 రోజులు ఏదైతే ఉందో 5వ తారీఖు వరకు కొంచెం ఏదైనా ముఖ్యమైన పనులు కానీ పనిలో ఒత్తిళ్లు అట్లాంటివి ఉన్నప్పటికీ కూడా కొంచెం జాగ్రత్తలు అవి పాటించండి. కొంచెం ఆ యొక్క నర్వ్ ఏదైతే ఉందో కొంచెం ఓపికగా ఉండండి. ఆ తర్వాత నుంచి మీకు అనుకూలమైనటువంటి గ్రహస్థితి అది కనబడుతూ ఉంది. ఫైనాన్షియల్ ఎన్హాన్స్మెంట్ అనేటటువంటిది కూడా బాగా కనబడుతూ ఉంది. అదేవిధంగా మీ పనికి కూడా ఇంతకుముందు పడ్డ కష్టానికి అంత గుర్తింపు లేకపోయినా కూడా ఇప్పుడు మీకు ఆ యొక్క వర్క్ స్ట్రెస్ అంతా కూడా తొలగిపోయి మీకు ఏదైనా అవార్డు కానీ రివార్డు కానీ రికగ్నిషన్ కానీ రావడానికి కూడా అవకాశం ఉంటుంది. కొంత శ్రమ తగ్గడానికి కూడా అవకాశం ఉంటుంది. దాంతోపాటు మీరు చేసే పని వల్ల కూడా మీకు కొంత సంతృప్తి కలగడానికి అవకాశం అది ఉంటుంది. నెక్స్ట్ మీ యొక్క వృత్తిలో కనుక మీరు కనుక చాలా ఇంకొంచెం ప్రయత్నం చేసినట్లయితే ఏదైనా మంచి జాబ్ రావడానికి అవకాశం ఉంది, లేదా ఇంక్రిమెంట్కి కూడా మీ పేరు అనేటటువంటి సిఫార్సు చేయడానికి కూడా మంచి అవకాశాలు అవి కనపడుతున్నాయి. వ్యాపారస్తులకి కూడా ఈ నెల కొంచెం వ్యాపారంలో కూడా బాగా రాణించడానికి, కొంచెం ఫైనాన్షియల్గా బాగుండటానికి, అన్ని రకాలుగా మీరు ఇంకేమైనా బిజినెస్ చేద్దాం అనుకుంటే కూడా దానికి ఆలోచనలు అవి కూడా బాగున్నాయి. కాకపోతే ఏంటంటే ఏదైనా కూడా కొంచెం జాగ్రత్తలు అవి పాటించండి, కొన్ని పరిహారాలు అవి పాటించండి. ఎందుకంటే ముఖ్యంగా జాతకంలో మీకు పంచమ స్థానంలో కేతు ఉండటం జరిగింది. ఆ కేతు మూలకంగా కొన్నిసార్లు తప్పుడు నిర్ణయాలు తీసుకునేటటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. అందువల్ల ఏంటంటే ఏదైనా కూడా 1-2 సార్లు కొంచెం ఆలోచన చేసి ముందడుగు వేయటం అనేటటువంటిది చెప్పదగినటువంటి సూచన. ఇక వృషభ రాశి వాళ్ళకి చాలా కాలం నుంచి ఎదురు చూస్తున్నటువంటి పనులు ఏదైతే పనులు అవ్వటం లేదు, లేకపోతే ఏదైనా ముఖ్యమైన పని ఏదైనా పెండింగ్ పడిపోయినటువంటి పని సానుకూల పడడానికి ఎక్కువ శాతం అవకాశాలు అవి కనబడుతున్నాయి. అది ఒక మంచి విషయంగా కూడా టర్న్ అవడానికి అవకాశం ఉంది. ఫైనాన్షియల్గా కూడా డబ్బులు 2-3 రకాలుగా మీకు రావాల్సినవి కూడా సర్దుబాటు అవడానికి అవకాశం ఉంది. నెక్స్ట్ ఏదైనా మీరు శుభకార్యాలు అవి చేయాలనుకున్నా, లేకపోతే ఇంట్లో శుభకార్యాల వాతావరణం అది కూడా బాగుంటుంది. విద్యార్థులు మాత్రం చాలా జాగ్రత్తగా ఎగ్జామ్స్ అవి కూడా రాయండి. బాగానే రాస్తారు, కొంచెం ఎక్స్పెక్టెడ్ కన్నా ఒక 5 to 8% variation వచ్చేటటువంటి అవకాశం ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని కొంచెం పరిహారం అది పాటించుకొని ముందడుగు వేసినట్లయితే చాలా మంచి ఫలితాలు అవి కలగడానికి అవకాశం ఉంటుంది. మీకు కలిసి రానటువంటి తేదీలు ఏవైతే ఉన్నాయో అది నేను తెలియజేస్తాను. 5వ తారీఖు, 6వ తారీఖు, దాంతోపాటు 10వ తారీఖు.
ఈ 3 తేదీలు కొంచెం ప్రతికూలంగా అవి కనబడుతూ ఉన్నాయి. ఆ తేదీలలో కొంచెం జాగ్రత్తలు అవి పాటించండి. వాహనాలు నడిపేటప్పుడు కూడా ర్యాష్ డ్రైవింగ్ అది వద్దు. హెల్మెట్, సీట్ బెల్ట్ అనేటటువంటిది ఖచ్చితంగా పెట్టుకోండి. ఇక ఈ నెలలో స్త్రీలకు మాత్రం కొంచెం క్లారిటీ అది వచ్చేయడానికి అవకాశం ఉంది. ఇంతకు ముందు ఉన్నటువంటి డిస్టర్బెన్స్ కానీ అంతా కొంచెం తగ్గడానికి అవకాశం ఉంది. కొంచెం క్లారిటీ ఆఫ్ థాట్తో మనం ఏం చేయాలి, మన లైఫ్ ఎలా ఉంది ఏంటనేది కూడా మీకు తెలియడానికి అవకాశం ఉంది. దాంతో మీరు మీ యొక్క స్ట్రెస్ లెవెల్స్ని కొంత తగ్గించుకొని ఒక లైఫ్ని ఒక వేలో ఈ విధంగా వెళ్ళాలి, ఈ విధంగా చేసుకుంటే బాగుంటుంది అనేటటువంటి క్లారిటీగా అది వస్తారు. ఇంకేదైనా మీరు ఏదైనా నేర్చుకోవాలి, లేకపోతే ఏదైనా పార్ట్ టైం లాగా చేసుకోవాలి అనే దానికి కూడా ఏమైనా ప్రయత్నాలు అవి చేసుకుంటే చేసుకోవచ్చు. ఇక ఈ నెలలో రియల్ ఎస్టేట్ వ్యాపారులు కానీ, ఆయిల్ కానీ, లేకపోతే ట్రేడింగ్ చేసేటటువంటి వాళ్ళకి 70% అనుకూలతలు అవి కనబడుతున్నాయి. సో శుభ ఫలితాలు అవి గోచరిస్తున్నాయి. ఆ పరంగా కూడా మీరు ముందడుగు అది వేసుకోండి. పిల్లలకు సంబంధించిన విషయాలలో మాత్రం కొంచెం జాగ్రత్తలు అవి పాటించండి. వాళ్ళకి చేయాల్సినటువంటి పనులు అన్నీ కూడా సకాలంలో పూర్తి చేయడానికి ప్రయత్నం చేయండి. సో ఓవరాల్గా వృషభ రాశికి అన్ని రకాలుగా కూడా కొంచెం అనుకూలతలు అవి కనబడుతున్నాయి. ఈ యొక్క వృషభ రాశిలో పుట్టినటువంటి వాళ్ళు ఏ దశలు జరుగుతుంటే, అంటే కేతు దశ జరుగుతున్నా, కుజ దశ జరుగుతున్నా, దాంతోపాటుగా మనకి గురుదశ జరుగుతున్న వాళ్ళు మాత్రం కొంచెం జాగ్రత్తలు అవి పాటించండి. పాటిస్తే అన్ని రకాలుగా బాగుండటానికి అవకాశం ఉంది. మా యొక్క వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. శుభం.